सगळे फुला बी झाले ना मी. फोटो आगे
ఫోటో వీడియో కిచ్చిన దోనో నీకు కూడా
హ్యాపీ నీకు నీకు
సింధూరం పెట్టాలి. హ్యాపీ హోలీ బావా. నేనే వస్తుంటా. ఇలా అయితే మా హోలీ అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ అందరికి వెళ్ళి అయితే కలర్ అయితే పూసేస్తాము. ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ టైం కదా హోలీ సెలబ్రేషన్ మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాను. చూడాలి ఎలా జరుగుతుందో. మా వారైతే ఇంకా పిల్లలకు షర్రక గన్ను కొనిచ్చిండు. ఇక్కడ బాల్కనీ అయితే ఇప్పుడే శుభ్రం చేసిన, వీళ్ళైతే ఇప్పుడు దాన్ని పాడు చేస్తారు కలర్ తోటి. దాంట్లో ఇంకా కలర్ కలుపు. మా కన్నయ్య చూడండి డ్రెస్ కలరే కొనుక్కున్నాడు, చాలా బాగుంది. ఫస్ట్ పిల్లలు ఎంజాయ్ కదా, అందుకే వాళ్ళకు అయితే అవైతే కొనిచ్చేసినాం. పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారు పొద్దున్న నుంచి. రకరకాల కలర్స్ అవి ఏంటి గన్నులు అన్నీ కొనుక్కున్నారు. బ్యాగ్ తల్లించుకొని మరి కొడుతూ ఉన్నారు ఇక్కడ. ఇంకా చాలే బావా, ఇంత ఎందుకు వేస్తున్నావు?
మే నువ్వు
కొట్టుకోండి ఇద్దరు మంచిగా.
అట్ట కాదు, ఇటు పట్టుకు చెప్తా కన్నా, ఎట్ట కాదు రే, ఇట్టా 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 చూడు, ఇట్టని అటాను అటని ఇట్టా ఇట్టా ఎట్ట పెట్టు,
దివ్య ఆడు.
నీకు చూపిస్తారా? ఇద్దా
మా కన్నయ్యకి అదొక సరదా అయిపోయింది.
పెట్టు, ఇట్లా పట్టుకొని పట్టుకొని
అబ్బి మీద కొట్టాము.
అక్క మీద కొట్టు, అక్క మీద కొట్టు. నేను చూస్తాను ఇది.
చాలా సరదాగా అయితే హోలీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. అందరం చూడండి పార్కులో ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. ఇలానే ఉంటాయి ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేసేస్తున్నారు. నేను కూడా చాలా మంచిగా అనిపించింది ఇక్కడ హోలీ జరుపుకోవడం. త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ జరుపుకుంటున్నా హోలీ అనేది. త్రీ ఇయర్స్ అయితే మా హస్బెండ్ దూరంగా ఉన్నారు కాబట్టి మా నేనైతే హోలీ అయితే జరుపుకోను. మ్యాక్సిమం ఆయన దగ్గర ఉంటేనే అయితే బాగుంటుంది కదా హోలీ జరుపుకోవడం. అలా మా ఊర్లోకి వెళ్ళి కూడా అలా అయితే జరుపుకోరు, ఇక్కడ అయితేనే జరుపుకుంటారు హోలీ. అలా త్రీ ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ హోలీ అయితే స్టార్ట్ అయిపోయింది. హ్యాపీ హోలీ.
మేము కూడా అయితే ఇలా హోలీ అయితే కిందకి వచ్చి మరీ జరుపుకుంటున్నాం. అందరికీ హ్యాపీ హోలీ వన్స్ అగైన్. మళ్ళీ మళ్ళీ మంచిగా జరుపుకోవాలని జరు కోరుకుంటున్నాను. అందరం ఒకసారి పోగలిసినమే, అందరం ఒకసారి పోగలిసినాం.
Hi, happy Holi, happy Holi, happy Holi. ये तो ललिता तुम तो जा रही थी यार,
నై క్యాన్సల్ హో గయే,
कैंसिल हो गया।
తీసుకున్నది బావ, మన కలర్ మనకే వేసింది.
అరే రుకు జా బేటా.
पानी डालने का काम कर रहा है, एक नंबर काम कर रहा है। पानी डालने का काम कर रहा है। रंग रंग भेज में जाना चाहिए, चिपक जाना चाहिए। अरे अरे चलो दीदी, अरे वीडियो मेरे को भेजना। अरे दीदी से पूछो ना।
వాడు కింద పడతాడు. ఎంజాయ్ అందరం. వన్స్ అగైన్ అందరికీ happy Holi. Please subscribe my channel. Bye bye friends. మా కన్నయ్య చూడండి, మా ఇల్లు చూడు ఎలా అయిపోయిందో. పొద్దున్నే తుడిచిపెట్టుకున్నా, మళ్ళీ తుడచాలి. కన్నా బాయ్ బాయ్ ఫ్రెండ్స్. హోలీ పండుగ అయితే చిన్న జరగట్లేదు ఇక్కడ. మా వారు చూడండి ఎలా డాన్స్ చేస్తున్నాడు. నా రూపే మారిపోయింది మరి.